ఇప్పటి వరకు మనం ఇండియా వర్సెస్ పాకిస్తాన్ వార్ని చూసాం. కానీ ఇప్పటి నుంచి టీడీపీ వర్సెస్ వైసీపీ వార్ని చూడబోతున్నాం. తెలుగుదేశం పార్టీ 2025 mahanadu ని Kadapa జిల్లాలో నిర్వహించబోతుంది. జనరల్ ఆడియన్స్ కి ఇది ఒక రాజకీయ పార్టీ నిర్వహించే సాధారణ సభ, కానీ టీడీపీ క్యాడర్ కి ఇది ఒక సంక్రాంతి లాంటి పెద్ద పండుగ. జనరల్ గా గ్రౌండ్ లెవెల్ కార్యకర్త నుంచి పార్టీ అధినేత వరకు ఇంటరాక్ట్ అవ్వటానికి, గ్రౌండ్ లెవెల్ ఫీడ్బ్యాక్ తీసుకోవడానికి, స్ట్రాటజీస్ రీడిజైన్ చేయడానికి రాజకీయ పార్టీలు ప్లీనరీస్ నిర్వహిస్తూ ఉంటాయి. సో అలాంటి ఒక సభ టీడీపీ mahanadu అనే పేరుతో నిర్వహిస్తూ ఉంటుంది. So coming to the point, 2022లో TDP ఒంగోలులో mahanadu గ్రాండ్ గా నిర్వహించింది. సో అప్పటి నుంచి స్టేట్ లో 2024 ఎలక్షన్స్ కి ఒక ప్రాపర్ హీట్ జనరేట్ అయ్యింది. అధికార వైఎస్ఆర్సీ పార్టీకి భయపడి ఇంట్లో సైలెంట్ గా ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఆ రోజు నుంచి రాజకీయ రణరంగంలో అడుగు పెట్టారు. సో ఈసారి వైఎస్ఆర్ అడ్డాగా పేరొందిన Kadapa జిల్లాలో టీడీపీ mahanadu ని నిర్వహిస్తుంది. పాయింట్ ఏంటంటే, Kadapa లో mahanadu నిర్వహించడం అంటే అది సాధారణ రాజకీయ ప్రోగ్రామ్ అయితే కాదు. Why not 175 Kuppam కొడతాం అన్న వాళ్ళకి 2024 ఎలక్షన్స్ లో వాళ్ళ నోర్లు మోయించారు. అయితే Kadapa జిల్లాలో కానీ రాయలసీమలో కానీ టీడీపీ మెజారిటీ సీట్స్ విన్ అయ్యింది. అయితే నీ ఇంటి వరకు వచ్చాం, నీ ఇంట్లోకి రాబోతున్నాం, దీని అర్థం మన నెక్స్ట్ టార్గెట్ పులివెందుల అని ఒక ఇండైరెక్ట్ వార్నింగ్ ఇస్తున్నట్లే. స్టేట్ లో సిబిఎన్ సీఎం గా ఉన్నప్పటికీ రాయలసీమలో మెయిన్ గా Kadapa జిల్లాలో వాళ్ళకి 11 సీట్స్ వచ్చినా లేదా సింగిల్ సీట్ వచ్చినా, అసలు సీట్స్ రాకపోయినా అక్కడ వైఎస్ఆర్ లేదా వైఎస్ జగనే సీఎం కానీ పిఎం కానీ. రాయలసీమ లేదా Kadapa లో మెజారిటీ సీట్స్ కూటమి విన్ అయినప్పటికీ అక్కడ వైఎస్ ఫ్యామిలీ హవా ఏ మాత్రం తగ్గలేదు. డికేట్స్ నుంచి ఒక క్వశ్చన్, అసలు సీమలో వైఎస్ ఫ్యామిలీకి ఆల్టర్నేటివ్ ఎవరు అండ్ అపోజిషన్ స్ట్రాంగ్ అవుతుందా అని. కానీ ఈసారి ఈక్వేషన్స్ అన్ని చేంజ్ అయ్యాయి. కూటమి మంచి మెజారిటీతో సీమ మెజారిటీ స్థానాలు విన్ అవటం, షర్మిల వర్సెస్ వైఎస్ జగన్ మధ్య నడుస్తున్న కోల్డ్ వార్, వైఎస్ వివేకా కేసు కానీ, లేకపోతే 19 to 24 YS బిడ్డగా చెప్పబడుతున్న వైఎస్ జగన్ అక్కడ సరైన డెవలప్మెంట్ చేయకపోవటం, సీమలో anti YCP wave day by day పెరగడం అండ్ కాంగ్రెస్ రీ ఎంటర్ అవటానికి అటెంప్ట్స్ చేయడం. సో Kadapa లో ఈ mahanadu వల్ల ఏపీ పొలిటికల్ సినారియోలో జరిగే చేంజెస్ ఏంటి, షర్మిల ఫ్యాక్టర్ 2029 ఎలక్షన్స్ కి ఏ విధంగా ఎఫెక్ట్ చేస్తుంది అండ్ టీడీపీ మాస్టర్ ప్లాన్ ఏంటి అనేది ఈ వీడియోలో చాలా డీటెయిల్డ్ గా డిస్కస్ చేద్దాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, ఎండ్ వరకు చూడటానికి ట్రై చేయండి. ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ సెంటిమెంట్ మీద రన్ అవుతాయి. కృష్ణా, గుంటూరు, విశాఖపట్నంలో టీడీపీకి స్ట్రాంగ్ హోల్డ్ ఉంది. రాయలసీమ అండ్ ఉత్తరాంధ్రలో వైసీపీకి స్ట్రాంగ్ హోల్డ్ ఉంది. గోదావరి డిస్ట్రిక్ట్స్ లో జనసేనకి స్ట్రాంగ్ హోల్డ్ ఉంది. అయితే సీమలో టీడీపీ అడుగు పెట్టాలి అనుకుంటుంది. వైఎస్ఆర్ సెంటిమెంట్ ని బ్రేక్ చేయాలి అనుకుంటుంది. సీమని శాసించాలి అనుకుంటుంది. అయితే Kadapa జిల్లాని టీడీపీ గుప్పెట్లోకి తెచ్చుకుంటే రిమైనింగ్ రాయలసీమని గ్రాబ్ చేయడం చాలా ఈజీ. సో ఇది ఒక బోల్డ్ మూవ్ అండ్ రిస్కీ కూడా. అయితే హై రిస్క్ ఉంటే హై రిటర్న్ ఉంటుంది అని 2024 ఎలక్షన్స్ ప్రూవ్ చేశాయి. సో సిబిఎన్ అది రిపీట్ చేయాలి అనుకుంటున్నారు. టీడీపీ సిబిఎన్ చేతిలో నుంచి లోకేష్ చేతిలోకి చేంజ్ అయ్యే ట్రాన్సిషన్ ఇది. అయితే పార్టీలో మెజారిటీ పోర్షన్ ని nara Lokesh లీడ్ చేస్తున్నారు. సో nara Lokesh తన రాజకీయం Kadapa జిల్లా నుంచే మొదలు పెట్టాలి అనుకుంటున్నారు. ఎమ్మెల్యే స్థానాలను టీడీపీ విన్ అయినప్పటికీ వార్డులు, గ్రామాలు, మండలాల్లో ఇప్పటికీ వైసీపీ హవా అలానే ఉంది. సో mahanadu నిర్వహించడం వల్ల క్యాడర్ ని యాక్టివేట్ చేస్తారు. ఎప్పుడైతే క్యాడర్ యాక్టివేట్ అయ్యారో ప్రజలతో ఫేస్ టు ఫేస్ ఇంటరాక్షన్ పెరుగుతుంది, పార్టీ సభ్యత్వాలు పెరుగుతాయి. వార్డు స్థాయి నుంచి టీడీపీ సీమలో పాగా వేయడం స్టార్ట్ చేస్తుంది. లోకల్ ప్రాబ్లమ్స్ ని అడ్రస్ చేసి అవి ఎప్పటికప్పుడు సాల్వ్ చేసి ప్రజలకు తెలిసేలాగా చేస్తారు. ఒకవేళ డీలిమిటేషన్ జరిగితే సీట్స్ పెరుగుతాయి. సో కొత్త సీట్స్ వచ్చే స్థానాల్లో టీడీపీ ఇప్పటి నుంచి వర్క్స్ చేయడం స్టార్ట్ చేస్తారు. దానివల్ల వచ్చే ఎలక్షన్స్ లో వాళ్ళకి విన్ అవటం ఈజీ అయిపోతుంది. వైసీపీ అండ్ వాళ్ళ క్యాడర్ కి ఇది ఒక హెడేక్ ఇష్యూ. ఎందుకంటే వైసీపీ లీడర్స్ ఆల్మోస్ట్ జైల్లో ఉంటారు. అండ్ అదే కాకుండా ఇటు టీడీపీ క్యాడర్ వర్క్ చేయడం ఆపేస్తారు. నాయకులు లేరు కాబట్టి వైసీపీ క్యాడర్ వర్క్ చేయడం ఆపేస్తారు. ఎప్పుడైతే సీమలో mahanadu నిర్వహిస్తారో సీమలో ఉన్న టీడీపీ క్యాడర్ వర్క్ చేయడం స్టార్ట్ చేస్తారు. సో ఎప్పుడైతే సీమ వాళ్ళే వర్క్ చేస్తారో స్టేట్ లో రిమైనింగ్ పార్ట్స్ లో ఉన్న క్యాడర్ కూడా వర్క్ చేయడం స్టార్ట్ చేస్తారు. టీడీపీ కేవలం అధికార పార్టీయే కాదు, యూనియన్ గవర్నమెంట్ లో కూడా ఒక స్ట్రాంగ్ రోల్ ప్లే చేస్తుంది. సో ఎప్పుడైతే Kadapa జిల్లాలో ఈ mahanadu ని గ్రాండ్ గా నిర్వహిస్తున్నారో లోకల్ మీడియాతో పాటు నేషనల్ మీడియా కూడా యాక్టివేట్ అవుతుంది అండ్ నేషనల్ మీడియాలో హైలైట్ అవుతుంది. వైసీపీకి 2019లో 151 సీట్స్ అని అండ్ ఇప్పుడు 11 సీట్స్ అని ఆ పాయింట్ కూడా మళ్ళీ హైలైట్ అవుతుంది. అనలిస్టులు అనలైజ్ చేయడం స్టార్ట్ చేస్తారు. వైఎస్ సెంటిమెంట్ అఫీషియల్ గా బ్రేక్ అవుతుంది. ఇది ఎందుకో నెక్స్ట్ పాయింట్ లో చెప్తా. Kadapa గడ్డ వైఎస్ఆర్ అడ్డ అనేది నగ్న సత్యం. అయితే వైఎస్ఆర్ ఆర్ వైఎస్ జగన్ చేసిన డెవలప్మెంట్ తో పోలిస్తే సిబిఎన్ సీమలో చేసిన డెవలప్మెంట్ చాలా ఎక్కువ. ఇన్ఫాక్ట్ వైఎస్ఆర్ కొంతైనా డెవలప్ చేశారేమో కానీ వైఎస్ జగన్ రెజీమ్ లో 19 to 24 రాయలసీమలో జరిగిన డెవలప్మెంట్ ఏమీ లేదు. రాయలసీమలో సిబిఎన్ చేసిన డెవలప్మెంట్ చూస్తే ఫ్యాక్షన్ రాజకీయాలు కంప్లీట్ గా బంద్ చేశారు. డ్రిప్ ఇరిగేషన్ ఊరు వాడ విస్తరించారు. కర్నూలులో India's biggest solar power plant, Garuda drone manufacturing unit, నెల్లూరులో బీపీసీఎల్, అనంతపురంలో Kia wind and solar power generation units. ఇవి కాకుండా Apollo tyres, TCL, HCL, Celkon, Carbon, Zoho ఇలా ఎన్నో కంపెనీస్ రాయలసీమకి తీసుకొచ్చారు. 2024లో విన్ అయ్యాక అఫీషియల్ గా SIPB state investment promotion board 4.5 లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ ని అప్రూవ్ చేసింది. అందులో 3 లక్షల కోట్ల పైన ఇన్వెస్ట్మెంట్స్ రాయలసీమలోనే వస్తున్నాయి. ఇన్ఫాక్ట్ 2007లోనే ఏపీ గవర్నమెంట్ కి ఇండియన్ గవర్నమెంట్ కి Kadapa ఎయిర్పోర్ట్ డెవలప్ చేయాలి అనే మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ జరిగినప్పటికీ 2014లో టీడీపీ విన్ అయ్యాక Kadapa ఎయిర్పోర్ట్ ని డెవలప్ చేశారు. అండ్ 2015లో union civil aviation minister Ashok Gajapathiraju Kadapa airport ని ఇనాగ్రేట్ చేశారు. సిబిఎన్ సీమకి నీళ్లు తెచ్చారు. జగన్ గారు పట్టిసీమ ప్రాజెక్ట్ ని అపోజ్ చేసినప్పటికీ 18 మంత్స్ లో ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి రాయలసీమకు నీళ్లు తెచ్చారు. ఇవి కాకుండా తిరుపతిలో ఐఐఎస్ఈఆర్ ఐఐటి కావచ్చు, కర్నూలులో ట్రిపుల్ IT కావచ్చు, అనంతపురంలో నాసిన్ కావచ్చు, ఇలా అనేక నేషనల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ని రాయలసీమకు సిబిఎన్ తెచ్చారు. ఇలా irrigation, infrastructure, education, manufacturing sectors ని సిబిఎన్ రాయలసీమలో డెవలప్ చేశారు. అయితే వీడియో స్టార్టింగ్ లో చెప్పినట్టు ఇప్పటి వరకు సీమలో వైఎస్ఆర్ హవా నడిచింది. అయితే టీడీపీ ఆ బ్యారియర్ ని బ్రేక్ చేయాలి అనుకుంటుంది, ఆ సెంటిమెంట్ ని బ్రేక్ చేయాలి అనుకుంటుంది. సో mahanadu Kadapa లో నిర్వహించడం వల్ల గ్రౌండ్ లెవెల్లో అక్కడ కూటమి టీడీపీ విస్తరించే అవకాశాలు ఉన్నాయి. ఏపీలో చాలా మంది చీఫ్ మినిస్టర్స్ రాయలసీమ నుంచి వచ్చిన వాళ్లే. అయితే ఎవరు అవునన్నా కాదన్నా లేదా ఎవరికి నచ్చినా నచ్చకపోయినా ఫ్యూచర్ లో టీడీపీ నుంచి Nara Lokesh CM candidate. So Nara Lokesh మీద ఆ మాస్ ముద్ర, ఆ రాయలసీమ ముద్ర లేదు. సో ఇప్పటి నుంచి లోకేష్ తన రాజకీయం Kadapa నుంచే స్టార్ట్ చేస్తున్నారు. అండ్ లోకేష్ మీద రాయలసీమ బిడ్డ అనే ముద్ర ప్రొజెక్ట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. మీరు గమనిస్తే యువగళం పాదయాత్ర 100కు పైగా రోజులు రాయలసీమలోనే లోకేష్ చేశారు. Kadapa లో mahanadu అంటే వైఎస్ సెంటిమెంట్ ని బ్రేక్ చేయడం కాదు, వైసీపీ క్యాడర్ మారల్ ని దెబ్బతీయడం, జగన్ గారికి ఇంటర్నల్ ఫియర్ పరిచయం చేయడం, వైఎస్ వివేకానంద రెడ్డి గారి ఇష్యూ కానీ, వైఎస్ షర్మిల గారికి జరిగిన అన్యాయం కానీ, వైఎస్ సునీత గారికి జరిగిన అన్యాయం కానీ, 19 to 24 పెద్దగా డెవలప్మెంట్ జరగకపోవడం కానీ, ఇవన్నీ సీమ ప్రజలు ఆలోచిస్తారు. అండ్ టీడీపీ ఇప్పటి నుంచి సీమలో చేసే ప్రతి డెవలప్మెంట్ ని ప్రొజెక్ట్ చేయడం, ఎలివేట్ చేయడం స్టార్ట్ చేస్తుంది. క్యాడర్ ని యాక్టివేట్ చేయడం వల్ల ఇవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్లే ఛాన్స్ ఉంది, మరొక ఆల్టర్నేటివ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇన్ఫాక్ట్ ఇండైరెక్ట్ గా అక్కడ కాంగ్రెస్ పుంజుకునే అవకాశం కూడా ఉంది. సో ఓవరాల్ గా కాన్సెప్ట్ ఇది. దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మనం మళ్ళీ కలుద్దాం.